పలిమెల మండలంలో దాదాపు 300 ఎకరాల భూ కుంభకోణం ఈ ప్రాంత ప్రజలు 40 సంవత్సరాలు అధికారం ఇస్తే ఇవాళ ఉన్నటువంటి మంథని ఎమ్మెల్యే గారి కుటుంబానికి దాదాపు 40 సంవత్సరాల పైచీలకు అధికారం ఇచ్చిన పుణ్యాన మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీల భూములని ఓట్లేసి గెలిపించి ఎమ్మెల్యే చేసి మంత్రిని చేసిన పుణ్యానికి మంత్రి గారి తమ్మునికి దక్కన్ సిమెంట్ కంపెనీలో పార్ట్నర్షిప్ కోసం 50% వాటా కోసం 300 ఎకరాలు ఆఫీసులో కూర్చోకుండా ఎంఆర్ఓ ఎక్కడో రహస్య ప్రదేశంలో రిజిస్ట్రేషన్ చేసిన విషయం ఇవాళ వెలుగులోకి రావడం చాలా బాధ కలిగించింది. కనుక ఈ ప్రాంతంలో ఒక బలహీన వర్గాల ప్రతినిధిగా మాజీ ఎమ్మెల్యేగా ఈ సమాజం దృష్టికి తీసుకెళ్లి దీని మీద న్యాయ పోరాటానికి మీ ముందుంచడం జరుగుతూ ఉన్నది. ఈ ముందుగా 2008లో డిసెంబర్లో ఒక కమాలుద్దీన్ అనే అతన్ని సృష్టించి అసలు కమాలుద్దీనే ఇక్కడ ఉన్నటువంటి ఆ బాబు దొరకు ఎలాంటి సంబంధం లేదనేది ఇక్కడ ఉన్నటువంటి రైతులు చెప్తా ఉన్నారు. ఇక్కడ మీరు చూస్తే వనం రామచంద్రరావు గారు, ఈయన కాంగ్రెస్ పార్టీ లీడరు. అక్కడ మంతిని ముత్తారం ఆ రోజు మండలం, అది ఇవాళ రామగిరి మండలం. అసలు ఇక్కడికి ఎందుకు వచ్చిండు, ఆయన ఎందుకు కొన్నాడో ఇవాళ మంతిని ఎమ్మెల్యే దీని మీద జవాబు చెప్పాలి. అంతేకాకుండా ఇక్కడ సదానందం అని మాజీ జెడ్పీటీసీ గారు, ఆయనది మంతిని ముత్తారం మండలం, ఆయన ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. మొత్తం ఇక్కడ మనం చూస్తే టోటల్గా కాంగ్రెస్ పార్టీ లీడర్లు మొత్తం మంది 2008లోనే రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు. దాదాపు వాళ్ళే ఒక 30 పైచిలకు కాంగ్రెస్ పార్టీ నాయకులు 2008లో రిజిస్ట్రేషన్ చేసుకొని కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇక్కడ ఉన్నటువంటి రైతులు అడ్డం తిరిగి ఆ రోజు నుంచే వాళ్ళు దరఖాస్తులు పెడుతున్నారు. మేం కాస్తులో ఉంటున్నాం, మాకివ్వాలి ఈ భూములని. 2014లో వాళ్ళు 2008లో రిజిస్ట్రేషన్ చేసుకొని 2014 నుంచి 8 తర్వాత వాళ్ళు ఇక్కడ కాసులోకి వస్తే వాళ్ళు అప్పటి నుంచే మా భూమి కానీ వాళ్ళు దరఖాస్తులు కూడా పెట్టినట్టుగా మనకి ఇక్కడ ఆధారాలు కనబడతా ఉన్నాయి. అంతేకాకుండా ఈ భూములు మావని మాకే చెందాలని ఒకవైపు వాళ్ళు ఆందోళన చేస్తుంటే మళ్ళీ అధికారంలోకి రాగానే మంత్రి గారు ఇవాళ ఇండస్ట్రీస్ మినిస్టర్ అయ్యిండు. ఇండస్ట్రీస్ మినిస్టర్ అయితే ఇవాళ మినిస్టర్ అయిన పుణ్యాన మాకేమన్నా ఇండస్ట్రీస్ వస్తాయి, ఉద్యోగాలు వస్తాయని ఈ ప్రాంత ప్రజలు భావిస్తే ఈ ఎస్సీ ఎస్టీల భూములని ఆయన తమ్మునికి వాటా మాట్లాడుకొని 50% వాటా కోసం ఇవాళ దాదాపు ఇప్పటికే 200 ఎకరాల రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఎంఆర్ఓ కూడా ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేయలేదు. దీని మీద ఎంక్వైరీ చేయాలి. మళ్ళీ ఇవాళ ఎంక్వైరీ చేయకుండా వాళ్ళే సోషల్ మీడియాలో పెడుతున్నారు, ఎంక్వైరీకి ఆదేశించిండు మంత్రి అని. ఎంక్వైరీకి ఆదేశిస్తే ఎవరు ఆదేశిస్తే మళ్ళీ ఎంఆర్ఓనే ఎంక్వైరీ ఆయన మీద ఆయన ఎంక్వైరీ చేసుకుంటాడా అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ విధానం ఏ విధంగా ఉన్నదంటే వాళ్ళే దొంగతనం చేయడం, వాళ్ళే దొంగ దొంగ అని మొత్తుకోవడం ఈ ప్రాంతంలో ఆనవాయితీగా మారిపోయింది. ఎమ్మెల్యే దీనికి వత్తాసు పలకడం, ఎవరైనా దగ్గరికి వెళ్ళి మాట్లాడితే నాకేం తెలుసు, నాకేం తెలియదు, నాకేం సంబంధం అని బుకాయించడం, ఇంకా రైతులు వెళ్తే నా మాట కలెక్టర్ ఇంట్లాడని వాళ్ళ మంత్రిగా ఉండి కూడా మాట్లాడుతున్నాడంటే ఆశ్చర్యం కలుగుతూ ఉన్నది. దీని పూర్తి ఆధారాలు ఇవాళ డక్కన్ సిమెంట్ వాళ్ళు తీసుకునే వాళ్ళ పేర్ల మీద నిన్నటి వరకు అంటే ఈ మంతిని ప్రాంతంలో ఉన్న వాళ్లకు రిజిస్ట్రేషన్లు అయితే రేపో మాకో వాళ్ళు విధిలేక మా భూములు మాకే ఇచ్చేస్తారని. ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళకి ఆల్రెడీ ఆ రోజులలో చెప్పేటువంటి తోక పాస్బుక్లు ఉండేటి వీళ్ళకు. ఈ పలిమెల ఫ్లడ్స్ రావడం వల్ల ఊరు మునిగిపోయింది. మునిగిపోతే ఆ కాగితాలు కూడా కొట్టుకపోయినాయి. ఈ విధంగా వాళ్లకు అవి కూడా ఉండేటి కాగితాలు. అంతేకాకుండా ఒకసారి కాలిపోయింది కూడా, ఊరంతా కూడా కాలిపోవడంతో కూడా వీళ్ళ కాగితాలు పోయినపోయి. అయితే ఇక్కడ వీళ్ళు అనాదిగా వచ్చినటువంటి ఆ విషయాన్ని ఇవాళ కాకపోతే రేపు మాకు ఇస్తారు లోకల్ వాళ్ళు, ఏదో రోజు వస్తారని వీళ్ళు అది ఆలోచిస్తుంటే ఇవాళ ఎకాఎకిన వీళ్ళు ఏం చేసిర్రు, ఇక డక్కన్ కంపెనీకి, డక్కన్ సిమెంట్స్ కంపెనీకి వీళ్ళు రిజిస్ట్రేషన్ చేసిర్రు. ఎంత దుర్మార్గమో చూడండి. ఎమ్మెల్యే కుటుంబానికి పార్ట్నర్షిప్ కోసం ఈ భూములను వాళ్ళకి ఇస్తే ఈ డక్కన్ కంపెనీ కూడా వచ్చి మన దగ్గరికి వస్తారు, రేపు పోలీస్ పహారా పెట్టుకొని పోలీసులను పెట్టుకొని ఈ భూములు గుంజుకుంటారు. ఎంత పచ్చగా ఇవాళ మిర్చి వేసుకున్నారు, పత్తి వేసుకున్నారు. ఇవాళ పొట్ట చేతుల పట్టుకొని బతికేటువంటి ఎస్సీ ఎస్టీల భూములను మంత్రి కుటుంబానికి వాటా కోసం అప్పచెప్పడం నిజంగా ఇది దుర్మార్గమైన చర్య.
మీ ఫ్యాక్టరీలు మాకొద్దు, మీ ఉద్యోగాలు మాకొద్దు, నువ్వు ఇస్తే మా అంటే నెలకు 10,000 ఇస్తే కావచ్చు, కానీ మా పొలము మా చేను మమ్మల్ని ఆదుకుంటుంది, సాదుకుంటుంది, మా కుటుంబాలకు అనేక విధాల అండగా ఉంటుంది మా భూమి. ఈ విషయాన్ని మంత్రిని ఎమ్మెల్యే ఇప్పటికైనా గమనించాలి. ఇది వెంటనే ఇది క్యాన్సిల్ అయిపోవాలి. ఇవాళ ధరణి అనేది భూమాత అని ఇవాళ revanth reddy గారు ఏదో పేరు చేంజ్ చేస్తున్నట్టుగా మనం పేపర్లలో చూస్తూ ఉన్నాం. ఆ భూమాత దాంట్లో కబ్జా కాలం పెడుతున్నాడు ఆయన, కాస్తు కాలం కబ్జా కాలం పెడుతున్నట్టుగా మంత్రి గారికి ముందే తెలుసు కనుక ఆ కబ్జా కాలం పెడితే వీళ్ళు కబ్జాలో ఉంటారు కనుక తొందరగా వీళ్ళ రిజిస్ట్రేషన్ అయిపోతే ఇది బాగుంటుందని తొందరపడి మళ్ళీ మా తమ్మునికి పార్ట్నర్షిప్ రాదనే ఉద్దేశంతో, కబ్జా కాలం వస్తే ప్రమాదం వస్తుందనే ఉద్దేశంతో మంత్రి గారు వెను వెంటనే ఆఫీసులో కూర్చోకు, నువ్వు ఎక్కడన్నా ఏదో ఒక ప్రదేశంలో కూర్చొని రిజిస్ట్రేషన్లు చేయాలని మంత్రి గారి ఆదేశాల మేరకు ఇప్పటికే 200 ఎకరాల రిజిస్ట్రేషన్ అయినట్టుగా మనం ధరణిలో కొట్టి చూస్తే కనబడ్డది. ఆ ధరణి కూడా kcr గారి పుణ్యంగా ఇవాళ మనకు కనబడుతున్నది. ఇదే కాంగ్రెస్ వాళ్ళ పుణ్యంగా పాత రెవెన్యూ చట్టాలు ఉండుంటే ఎవరి పేరు మీద భూమి ఉంటుందో ఎవరికి తెలియకపోయేది. కనుక ఇవాళ ముందు జాగ్రత్తగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేపు కాస్తు కాలం కబ్జా కాలం పెడుతుంది కనుక అది చేంజ్ చేసే అవకాశం ఉండదని హుటాహుటిన మంత్రి గారి ఆదేశాల మేరకు ఈ ఎంఆర్ఓ గారు ఆయన ఎక్కడనో చీకటి ప్రదేశంలో ఉండి చేసినట్టుగా మాకు తెలిసింది. ఇది నిజం కూడా, ఎంక్వైరీ చేస్తే పక్కా సమాచారం వస్తుంది. మాదేపూర్లో ఎక్కడనో ఒక చీకటి ప్రదేశంలో కూర్చొని ఎంఆర్ఓ రిజిస్ట్రేషన్ చేసిండు. దీన్ని వెను వెంటనే దీన్ని క్యాన్సిల్ చేయాలి మంత్రి. క్యాన్సిల్ చేపించి ఎవరైతే ఇక్కడ కబ్జాలో ఉన్నారో వాళ్ళ పేర్ల మీదనే రిజిస్ట్రేషన్ చేయాలని చేయించాలని డిమాండ్ చేస్తున్నా. ఇది ఇప్పటితోటి ఆకుండా ఈ సమాజం దృష్టికి మీ ద్వారా తీసుకెళ్లి మంత్రులు ఏ విధంగా 2008 వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు తర్వాత 2024లో ఏ విధంగా జరుగుతుందో ఈ సమాజానికి తెలియాలి. ఎస్సీ ఎస్టీల పక్షాన పత్రికలు కూడా నిలబడాలి. లగచర్లలో ఏ విధంగానైతే జరిగిందో ఘటన, లగచర్ల తర్వాత మళ్ళా మంత్రిలో జరుగుతూ ఉన్నది. ఈ ప్రభుత్వం వచ్చిన కాంచి ఎస్సీ ఎస్టీ బీసీల మీదనే దాడులు జరుగుతూ ఉన్నాయి, భూములు వాళ్ళే గుంజుకుంటా ఉన్నారు. కనుక దీన్ని దృష్టి కేంద్రీకరించాలని, దీని మీద ఎంతవరకైనా మేము వెనుకాడము, ఖచ్చితంగా ప్రజల పక్షాన ఉంటాం. ఇవాళ మేము వస్తున్నామంటే ఎంఆర్ఓని తీసుకొచ్చి అక్కడ రైతు వేదిక దగ్గర ఆ ఎంఆర్ఓ తోటి ఇక్కడ కాంగ్రెస్ నాయకులు మాట్లాడిస్తూ ఉన్నారు. దొంగతనం చేసిన వాని దగ్గరికే రైతులు పోతే వాడు ఏం చేస్తాడో ఒకసారి ఆలోచన చేయండి. ఎంఆర్ఓనే దొంగ రిజిస్ట్రేషన్ చేసిండు, ఎంఆర్ఓనే ఎంక్వైరీకి వచ్చిండట. ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎన్నడూ మారుతారో, ఎన్నడూ ఈ ప్రజలకు మంచి జరుగుతుందో అర్థమైతలేదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మారరు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 10 సంవత్సరాల వాళ్ళ కాలం పోయింది, ఆ దోపిడంతా ఇప్పుడే చేసుకోవాలి 10 నెలల్లోనే వాళ్ళు కంకణం కట్టుకొని ఉన్నట్టుగా నేను భావించి ఈ విషయం ఈ పొలాల ద్వారానే మీకు తెలవాలని ఇవాళ మిమ్మల్ని పిలవడం జరిగింది. మా పిలుపు మేరకు వచ్చి ఈ ఎస్సీ ఎస్టీలకు అండగా మేము కూడా ఉంటామని ఇవాళ నాలుగో స్తంభంగా ఈ భారతదేశ ప్రజాస్వామ్య దేశంలో చెప్పుకోబడేటువంటి పత్రికలు నాలుగో స్తంభంగా మేము నిలబడతామని వచ్చిన మా భూపాలపల్లి ప్రెస్ మిత్రులందరికీ, ఇక్కడికి ఇచ్చేసిన మా నాయకులందరికీ, ఇక్కడికి వచ్చిన రైతులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
నిలబడు.
మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.
పేరేం పేరు?
నా పేరు లక్ష్మి.
చెప్పు.
మా అమ్మ సంపాదించిన భూమి, మా అమ్మ కన్నూళ్ళు పోయిండ్రు, వాళ్ళు పోయిండ్రు, ఆమె పోయింది. అప్పటి నుంచి మేము చేసుకొని బతుకుతాం. ఇక ఆ భూమి ఆధారం మీదనే బతుకుతాం. మరి ఎవరో భూమి పట్ట చేపించుకున్నలాట అని తెలిసింది. తెలిస్తే ఇక్కడికి వచ్చి మాట్లాడతాను.
మీరు ఎంఆర్ఓ దగ్గర పోయినామా ఎప్పుడన్నా?
ఏం కావాలి మీకు? మీకేం కావాలి?
పోలే, తెలియదు, ఇప్పుడే తెలిసింది.
అదే అమ్మా, మీకేం కావాలంటున్నారు?
ఏం కావాలి, మాది మాకు కావాలి. మేము బతుకుడు ఎట్లా, ఆధారం చూసుకొని బతుకుతాము.
అక్కడికి పోతేనే వీళ్ళ పేరు.
ఇంకా ఇంకా
మా భూములు మాకు అయ్యేటట్టు చేయాలి.
ఏమైనా మీ భూములు
మా భూములు వేరేటైనా పట్టకున్నాడు, మా భూములు మాకు కావాలి.
ఎవరు పట్టకుండా పేరేమో తెలుసా?
తెలుసు సార్, తెలుసు.
చెప్పు.
బొల్లంపల్లి వెంకటస్వామి కొన్ని నెంబర్లకు ఉన్నాడు, కొన్ని నెంబర్లకు వేరేటోళ్ళు ఉన్నారు కానీ నాకు గుర్తులేదు. కానీ ఎవరు రావద్దు, మా భూములు మాకు కావాలి.
అంటే మరి రాజకీయ పార్టీకి చెందిన వాళ్ళ వాళ్ళు?
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్
అంటే దాదాపు 60-70 సంవత్సరాల నుంచి వెళ్ళి మేము చేసుకుంటాము సార్. చేసుకుంటాం. మధ్యలో ఎన్నో ఈ భూముల విషయంలో ఎన్నో పోరాటాలు కూడా చేస్తాము. అయినా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళో తెచ్చి ఇక్కడ కంపెనీలు అవి పెడతా అంటే మేము చూసుకుంటాం అయితే ఊరుకోం. ఖచ్చితంగా తెగించి భూములు మా భూములు మాకు వచ్చేసి మాత్రం ఖచ్చితంగా పోరాడతాం. మాకు
కంపెనీ వస్తుందని మీకు తెలిసిందా? ఎప్పుడు తెలిసింది కంపెనీ వస్తుందని? ఎప్పుడు తెలిసింది?
అంటాను సార్, ఈ వారం రోజుల పాటు నుంచి వెళ్ళి అంటున్నారు. ఒకవేళ అటువంటిది ఏమైనా అయితే మేము కూడా దేనికైనా సిద్ధంగానే ఉన్నాం. మీరు కూడా మాకు కొద్దిగా సహకరించాలని కోరుతున్నాం.
ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నాం?
మా భూములు మాకు కావాలి.
కావాలి.
అవి ఇప్పటి నుంచి వెళ్ళి కాదు, మా తాతలు అంటే 3 అంచెలుగా మా 3 తరాల నాటి నుంచి వెళ్ళి చేసుకుంటాను సార్. మా భూములు మాకు కావాలి. మాకు ఏదో పైసలు గీసలు అని ఆశించినా ఒప్పుకునే సమస్య లేదు. మా భూములు మాకు దక్కేంతసేపు ఖచ్చితంగా పోరాడతాం.
దీని వెనుక ఎవరు ఉన్నారు అనుకుంటారు మరి? భూమి ఇట్లా కబ్జా చేస్తారని మీకు తెలుస్తుంది కదా, ఎవరి మీద ఆరోపణ?
కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నదని sridhar babu కాంగ్రెస్ గవర్నమెంట్ ఏంది అయిన పీరియడ్లోనే పోయినాయి. ఫస్ట్ మా చేతుల్లో నుంచి వెళ్ళి జారినాయే sridhar babu పీరియడ్లో. ఇంతసేపు అంటే ఒక 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నది కదా, అప్పుడు మేము మంచిగా సంతోషంగానే చేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మళ్ళీ మా భూములు పడ్డారు.
ఓకే.